తెలుగు సినీ స్థాయిని మరింత విస్తరించే క్రమంలో ప్రముఖ పాత్ర పోషించిన సూపర్ స్టార్ కృష్ణ గారి మల్టీ స్టారర్స్ మూవీస్లో టాప్ టెన్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. తోటి స్టార్ హీరోలతో ఎలాంటి భేషజం లేకుండా నటించడం కృష్ణ గారి నిబద్ధతకు నిదర్శనం అని చెప్పొచ్చు. ఇక వివరాల్లోకి వెళితే నెంబర్ వన్ ముందడుగు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఈ సినిమాలో కృష్ణ గారు sobanababu గారితో కలిసి నటించారు. సోషలిజం భావాలతో పేద కార్మికుడిగా కృష్ణ, కృష్ణ వల్ల అహం దెబ్బతిని నిప్పిలు చెరిగే పగతో ధనవంతుడి పాత్రలో sobanababu అద్భుతంగా తమ పాత్రల్ని తామే తప్ప ఇంకెవరూ చేయలేరంత గొప్పగా నటించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ ని దక్కించుకుంది. హైదరాబాద్, విజయవాడలో సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. ఈ సినిమాలో శ్రీదేవి, జయప్రద హీరోయిన్లు కాగా ఈ మూవీ దర్శకుడు కె బాపయ్య గారు. ఇక నెంబర్ టూ దేవుడు చేసిన మనుషులు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కృష్ణ గారు సొంత బ్యానర్లో నిర్మించబడ్డ ఈ చిత్రంలో ఎలాంటి ఈర్ష్యభేదాలు లేకుండా కథకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ ఎన్టీఆర్ గారి పాత్ర ఎక్కువ వీడియో ఉన్నా కృష్ణ గారి పాత్ర తక్కువ వీడియోలో కనిపించినా ఎటువంటి భేషజం లేకుండా కృష్ణ గారు నటించడం చాలా గ్రేట్. దేవుడి పేరుతో మోసాలు చేసే వారి ఆట కట్టించడంలో ఈ హీరోలిద్దరూ ఎలా ముందుకు సాగారు అనే కథ ఆకట్టుకుంటుంది. దీనికి దర్శకుడు వి రామచంద్రరావు గారు. మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నెంబర్ త్రీ ఇక కృష్ణ గారి టాప్ టెన్ మల్టీ స్టారర్ సినిమాల్లో తర్వాత చెప్పుకునే మూవీ అడవి సింహాలు. రెబల్ స్టార్ కృష్ణంరాజు గారితో కృష్ణ గారు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇద్దరు కటిక దరిద్రంలో ఉండి ఒకరి కోసం ఒకరు అనేలా కలిసిమెలిసి పెరిగారనేది, దుర్మార్గుల పాలిటి యమపాశంలో ఎలా నిలిచారు అనేది కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నెంబర్ ఫోర్ మండే గుండెలు. నటభూషణ్ sobanababu గారితో కృష్ణ గారు అందుకున్న మరో విజయం ఇది. రిచ్ అండ్ క్లాస్ లుక్ లో sobanababu పేదవాడైన ఆత్మాభిమానం కలిగిన మాస్ పాత్రలో కృష్ణ గారు నటించిన ఈ మూవీ కని విని ఎరుగని బ్లాక్ బస్టర్ ని అందుకుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్య పేలే డైలాగులు అయితే అద్భుతం. దీనికి డైరెక్టర్ కె బాపయ్య గారు, నిర్మాత రామానాయుడు గారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది ఈ సినిమా. నెంబర్ ఫైవ్ ఇద్దరు దొంగలు. ఇందులోనూ sobanababu గారితో కలిసి నటించారు సూపర్ స్టార్ కృష్ణ గారు. స్నేహితులైన ఇద్దరు దొంగలు ఎలాంటి పరిస్థితులు చూశారన్నది ఆకట్టుకునే కథగా మార్చి బాక్సాఫీస్ వద్ద మంచి విజయం అందించారు డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైంది ఈ సినిమా. రాధా, జయసుధలు హీరోయిన్లుగా నటించారు. నెంబర్ సిక్స్ విచిత్ర కుటుంబం. ఇందులో ఏకంగా ఇద్దరు స్టార్ హీరోలతో కలిసి పనిచేశారు కృష్ణ గారు. వారిలో ఒకరు sobanababu, ఇంకొకరు ఎన్టీఆర్ గారు. ఇందులో sobanababu గారు ధనవంతుడి పాత్రలో నటించగా అన్నదమ్ములైన ఎన్టీఆర్ కృష్ణలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మ్యాన్ గా నటించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిన ఈ చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ సిల్వర్ జూబ్లీ అందుకుంది. నెంబర్ సెవెన్ పుట్టినిల్లు మెట్టినిల్లు. సూపర్ స్టార్ కృష్ణ sobanababu నటించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లో లక్ష్మి యాక్టింగ్ ఆకట్టుకుంటుంది. మెట్టింట్లో ఎలా మెలగాలి అనేది ఒక కోణంలో చక్కగా చూపించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చింది. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. నెంబర్ ఎయిట్ ఇల్లు ఇల్లాలు. ఇది కూడా సిల్వర్ జూబ్లీ సినిమానే. మరో స్టార్ హీరో కృష్ణంరాజు గారితో చేసిన మల్టీ స్టారర్ సినిమా ఇది. వాణిశ్రీ ఇందులో హీరోయిన్. చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా తెరకెక్కిన ఈ సినిమా విశేష ప్రజాదరణ పొందింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన ఈ సినిమా దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి. గుమ్మడి గారు ఒక ప్రముఖ పాత్రలో మెప్పించారు. ఇక కృష్ణ గారి మల్టీ స్టారర్స్ మూవీస్ లో నెంబర్ నైన్ స్థానంలో ఉండదగ్గ సినిమా వారసుడు. అక్కినేని నాగార్జున గారితో కలిసి నటించిన ఈ సినిమాలో కృష్ణ గారి మాస్ యాక్షన్ సీన్స్ ఆకట్టుకుంటాయి. తన తండ్రి దుర్మార్గుడని అపోహపడ్డ నాగార్జున నిజం తెలుసుకుని ఎలా ముందుకు వెళ్ళాడు అనే కథనం ఆకట్టుకుంటుంది. అలాగే గ్యాంగ్ స్టార్ గా కృష్ణ గారి నటన హైలైట్ గా ఉంటుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దీనికి డైరెక్టర్ వివివి సత్యనారాయణ గారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చింది ఈ సినిమా. ఇక టాప్ టెన్ లో చివరిగా చెప్పుకునే సినిమా అన్నదమ్ముల సవాల్. తెలుగు సూపర్ స్టార్ తమిళ సూపర్ స్టార్ తో కలిసి నటించిన చిత్రం ఇది. చిన్నప్పుడు విడిపోయిన అన్నదమ్ములు తన కుటుంబ నాశనానికి కారణమైన విలన్లు అంతు ఎలా చూస్తారనేది మాస్ యాక్షన్ ఫార్ములాతో తెరకెక్కించారు. ఇది బాక్సాఫీస్ వద్ద మంచి విజయం అందుకుంది. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చింది. దీనికి దర్శకుడు కేఎస్ఆర్ దాస్ గారు. మరి తెలుసుకున్నారు కదా సూపర్ స్టార్ కృష్ణ గారి top ten multi starrers movies గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.